హాయ్ ఫ్రెండ్స్, రేపు రేపు అనగా రేపు ఏప్రిల్ ఇరవై తేదీ ఆదివారం ఫ్లైట్ ఫ్లైట్ tickets ఎలా ఉన్నాయో చెప్తాను ఈరోజు. కువైట్ టు చెన్నై వచ్చేసి జజీరా ఆల్ జజీరా వచ్చేసి ముప్పై రెండు దినాలు ఉంది. ఇండిగో వచ్చేసి ఇరవై ఆరు దినాలు ఉంది. ఎమిరేట్స్ వచ్చేసి యాభై మూడు దినాలు ఉంది. ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ వచ్చేసి ముప్పై రెండు దినాలు ఉంది. ఈ నాలుగు ఫ్లైట్లు వచ్చేసి డైరెక్ట్ పోతాయి అనమాట. డైరెక్ట్ అనమాట చెన్నైకి, కువైట్ నుంచి చెన్నైకి డైరెక్ట్ అనమాట. ఎక్కడ స్టాపింగ్ ఉండదు, డైరెక్ట్గా వెళ్ళిపోతాయి అనమాట. స్టాపింగ్ రేటు అంటే వెయిటింగ్ రేటు ఇంకా తక్కువలో ఉన్నాయి, ఇంకా చాలా ఎక్కువలో ఉన్నాయి. హైదరాబాద్ వచ్చేసి ఇండిగో వచ్చేసి నలభై ఎనిమిది దినాలు, kuwaitairways వచ్చేసి డెబ్బై మూడు దినాలు ఉంది. ఈ రెండే ఎందుకు చెప్తానంటే ఈ రెండు మాత్రమే డైరెక్ట్ పోతాయి. కొదవటి వచ్చేసి రేపు ఇరవై తేదీ ఏప్రిల్ ఇరవై తేదీ వెయిటింగ్ ఎక్కువ ఉంది అనమాట, ఆరు గంటలు. కేరళ కొచ్చిన్ ఎయిర్ ఎయిర్వేస్కి వచ్చేసి ఎయిర్ ఇండియా ముప్పై రెండు దినార్లు, ఇండిగో ముప్పై రెండు దినార్లు, kuwaitairways ఎనభై నాలుగు దినార్లు. ఈ మూడు ఉన్నాయి కేరళ కొచ్చిన్కి అయితే. ఇవి వచ్చేసి ఎక్కడ వెయిటింగ్ లేదు. ఒక్కటి ఉంది వెయిటింగ్, ఏంటంటే ఇతిహాద్ వెయిటింగ్ ఉంది, భయంకర వెయిటింగ్ ఉంది, పన్నెండు గంటలు వెయిటింగ్ ఉంది. ఇలాంటి సమాచారం తెలుసుకోవాలంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి edariyatrikudu A one వ్లాగ్స్ని. అయినా మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు ఆదరిస్తారనే పెడతాం. మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారమే ఆలోచించి ప్రతి మనిషికి తెలియజేయాలి, ప్రతి ఒక్కరికి తెలియజేయాలి అనే రకంలో మేము వీడియో పెడతాం. మీరు మాకు సపోర్ట్గా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేసినారంటే ఇంకా కొంచెం మాకు బూస్ట్ పెరుగుతుంది, ఎనర్జీ ఉంటుంది అనమాట. ఎనర్జీ ఉంటుంది, ఇంకా కొత్త కొత్త వీడియోలు చేయాలనే ఆలోచన ఉంటుంది. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.